ఆ తపోస్థలి నుండి వచ్చింది. గురూజీ 1926లో వారి గురుసత్తా ఇచ్చిన హిమాలయ అగ్నితో అఖండ దీపం ముట్టించారు. దాని ముంగట 24 లక్షల జపము ఒక ఏడాదిలో, అట్లా 24 సార్లు, అంటే 24 సంవత్సరాలు చేశారు. జవు ఆవుకు తినిపించి పేడల వచ్చిన ఆవు పండు కింద పడింది పిరికాడు, వాటిని రొట్టె చేసుకుని ఒకటి ఆవు చల్లదాగి 24 సంవత్సరాలు చేసి సిద్ధిని పొంది అందరికీ 1956లో సహస్రకుండి యజ్ఞం చేసింది. ఆ జ్యోతి వెలిగించి ఇప్పటికీ 100 సంవత్సరాలు అయింది. ఆ జ్యోతి దగ్గర ఈ కలశాలు ఉన్నాయి. 12 జిల్లాలు ఆంధ్రప్రదేశ్, 12 Telangana లో వచ్చినాయి. ప్రతి జిల్లాకి 24 గ్రామాలు తిరగాలి. ప్రస్తుతం మీ గ్రామానికి వచ్చినాం, మన రాజన్న సిరిసిల్ల జిల్లా. విస్తృతంగా యజ్ఞాచారి శ్రీ సందీప్జీ వారు మీకు సంక్షిప్తంగా చెప్తారు, తర్వాత రఘురామ్ కూడా చెప్తారు. మీరు దయచేసి వినండి. మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చినాం. అగ్రహారంలో 108 కుండాల యజ్ఞము రేపు సాయంత్రం దీపయజ్ఞం, దీని గురించి చెప్తారు.
నమస్కారం, ప్రణామం. మీరందరూ Gayatri మహాయజ్ఞం 108 కుండం అగ్రహారంలో జరుగుతుంది కాబట్టి మీ అందరికీ ఆహ్వానం కోసం వచ్చాం. మీరు కుటుంబంతో సహా మీరు రండి యజ్ఞంకి. యజ్ఞంకి వస్తే ఏమవుతుంది, చాలా జనాలు అది ఒక సామాన్య మాటలాగా ఓకే స్వామి గారు వచ్చారు, మనము ఇన్వైట్ చేశారు, మనం చెప్తూ, కానీ యజ్ఞంకి రావడానికి అది అవకాశం కొంచెం మిస్ చేసుకున్నారు. మనకు 108 కుండం యజ్ఞం చేయాలంటే ఎంతో వ్యవస్థ కావాలి, ఎంతో ఏర్పాటు చేయాలి, అది ఒకసారి ఆలోచన చేయాలి. ఎంతో జనశక్తి కావాలి, ధనశక్తి కావాలి, ఎంతో అయితే ఒక 108 కుండం యజ్ఞం జరుగుతుంది. కేవలం జనశక్తి ధనశక్తి ఉపయోగం పడితే, ఉపయోగం చేస్తే అవుతుంది, అది కూడా లేదు. అది ఒక పార్ట్. సెకండ్ పార్ట్ ఏంటి, మీకు ఒక శక్తి ఉండాలి చేయటం, మీకు ఒక తపశక్తి ఉండాలి. 108 కుండం యజ్ఞంకి సాఫల్యం అవ్వాలి. రెండు కావాలి. మూడు ఏమి కావాలి? మూడు దైవీ శక్తికి సంరక్షణ కూడా కావాలి. ఈ ఏదైనా శుభకార్యాలు, పెద్ద పెద్ద శుభకార్యములు కాపాడడానికి దైవీ శక్తి కావాలి. ఎందుకు కాపాడడానికి? ముందు చూడండి, రామాయణ టైంలో యజ్ఞ రక్ష కోసం రామ లక్ష్మణ్కి విశ్వామిత్ర తీసుకెళ్లారు. ఎందుకు? రావణ ధ్వంసం చేస్తున్నారు యజ్ఞంకి.
సెకండ్ మహాభారత్లో రాజసూయ యజ్ఞం యుధిష్ఠిరుడు చేశారు. ఎవరు కాపాడారు? శ్రీకృష్ణ కాపాడారు. దైవీ శక్తి కాపాడలేదు అంటే యజ్ఞం జరిగినా చాలా కష్టం. ఎందుకు? యజ్ఞం ఒక మహావిజ్ఞానం, ఒక ఎక్స్పెరిమెంట్. యజ్ఞం చేస్తే కేవలం వాతావరణ పరిశోధన లేదు, సూక్ష్మ రూపంగా ఒక పెద్ద వాతావరణ శక్తివంతుల వాతావరణం తయారవుతుంది. మనకు మానసిక రోగం, శారీరక రోగం క్షయం అవుతుంది. యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళకి కర్మ క్షయం అవుతుంది. మీరు చూడండి, బల అతిబల రెండు శక్తి విశ్వామిత్రుడు యజ్ఞం నుంచి ప్రకట చేసి రామ లక్ష్మణ్కి ఇచ్చారు. యుద్ధం టైంలో అది ఉపయోగపడాలి. అంత ఎంతో పెద్ద శక్తి బల అతిబల యజ్ఞం నుంచి వచ్చింది. స్వయం రామ లక్ష్మణ భగవాన్ కూడా యజ్ఞంతో పుట్టారు. దీనికోసం రావణుడు యజ్ఞ ధ్వంసం చేస్తారు. వాళ్ళకి తెలుసు ఈ యజ్ఞం చేస్తే భగవంతుడు పుడుతున్నారు. వాళ్ళ కోసం కాలమే. రాక్షసుకి తెలుసు యజ్ఞం శక్తికు ఆగాలి అంటే ముందు కుండం ధ్వంసం చేయాలి. యజ్ఞం ఉంటే రాక్షస శక్తి పెరగడానికి కష్టం. ఈ మధ్య కాలంలో ఏమైంది, చెడు ఆలోచన, తర్వాత మన మనంలో అంతర ఇది స్వార్థపరంగా అయి ఏదైనా రూపంగా మన మనుషులు మన హృదయం లోపలికి అని రాక్షస శక్తి వచ్చారు. తర్వాత మనము Gayatri ఈ యజ్ఞం అన్నీ మర్చిపోయారు. కానీ ఏదైనా చేస్తే ఒక చిన్న బీజ రూపంగా ఉంటది. ఎందుకని సూక్ష్మ వాతావరణం మన ఆధ్యాత్మిక మన సనాతన సంస్కృతిలో ఈ పరంపర విద్య జ్ఞానం అన్నీ ఉంది. ఏం చేశారు మనం? మీరు ఎక్కడైనా చూడండి, చిన్న చిన్న గుడులు కూడా ఒక చిన్న చిన్న యజ్ఞకుండం ఉంటది. ఎక్కడైనా మీరు చూడండి, ప్రతీక రూపంగా వాళ్ళు చేస్తారో లేదు, ఒక సంవత్సరంకి ఒకసారి చేస్తున్నారు ఏంటి, కానీ చిన్న